ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 8వ తేదీ నుండి డిసెంబర్ 14వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల మీకు డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు అందబోతున్నాయి. అయితే మీరు ఈ వారం ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే మీరు ప్రయోజనం పొందలేకపోవచ్చు. అలాగే మునుపటి వారం మీ మానసిక ఒత్తిడిని పెంచింది, కానీ ఈ వారం మీరు కూడా ఆ ఒత్తిడిని తొలగించాలని నిర్ణయించుకోవచ్చు. దీనికోసం మీరు మీ సన్నిహితులు లేదా కుటుంబ సభ్యులతో కొన్ని మంచి క్షణాల్ని విశ్రాంతి తీసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకోవచ్చు. ఇంకా ఈ సమయంలో మీరు మంచి మరియు పోషకమైన ఆహారం మాత్రమే తీసుకోవాలని సలహా. అలాగే ఆర్థిక జాతకం ప్రకారం ఈ వారం మీరు డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు తెస్తుంది, కానీ ఈ అవకాశాలని గుర్తించడానికి మీరు అన్ని సమయాల్లో అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే మీరు వాటిని సరైన ప్రయోజనం పొందకుండా కోల్పోతారు. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులకి మీ జీవితంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అందువల్ల మీరు వారి జీవితంలోని అనేక ముఖ్యమైన నిర్ణయాల నుండి సలహాలు తీసుకుంటారు. అలాగే మీలో కొందరు జాతక నగలు లేదా గృహోపకరణాల కోసం కూడా షాపింగ్ చేయవచ్చు. ఇంకా ఈ వారం మీరు మీ ప్రణాళికలు మరియు విధానాల్ని సవరించాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ సమయంలో మీ పని యొక్క ఫలితాలు మరియు లాభాల్ని మీ ప్రకారం ఉంటాయి, కానీ మీ మనస్సులో ఎక్కువ కోరిక మీకు సంతృప్తినివ్వదు. అలాగే వారం ప్రారంభం విద్యార్థులకి చాలా మెరుగ్గా ఉంటుంది మరియు చివరికి మీరు సాధారణం కంటే మెరుగ్గా రాణించగలుగుతారు. అయితే ఆ తర్వాత మీరు కొన్ని దేశీయ సమస్యల కారణంగా చిన్న సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది, కాబట్టి మీ ఏకాగ్రత మరియు అధ్యయనాలపై ఆసక్తి, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితం యొక్క ఆనందం యొక్క మత్తు ఈ వారం మీ హృదయాలకి మరియు మనస్సులకు నీడ అవుతుంది. ఈ సమయంలో మీరిద్దరూ ఒకరితో ఒకరు బహిరంగంగా సంభాషించుకుంటారు మరియు మీ జీవిత పరిస్థితుల గురించి మీ భాగస్వామికి కూడా తెలియజేస్తారు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు 24 సార్లు ఓం మహాలక్ష్మి నమః అని జపించండి. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 10, 14 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.